హలో హాయ్ అండి అందరికీ. ఉమ్మడి గోదావరి జిల్లాల వ్యాప్తంగా అలాగే కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా పండగ సెలబ్రేషన్స్ అనేవి అంబరాన్నంటే ముఖ్యంగా కోడి పందాలు, అలాగే ఎడ్ల పందాలు, రకరకాలుగా ఇంకా జూదాలు, క్యాసినోలు ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున పండగ సెలబ్రేషన్స్లో మునిగిపోయింది ఏపీ. ఒక రకంగా చెప్పాలంటే సంక్రాంతి ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఆ స్థాయిలో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఏపీలో అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ సందర్భంగా వైసీపీ కొన్ని విమర్శలు అయితే చేస్తూ ఉంది. ఏదైతే ఇప్పుడు జరుగుతున్న క్యాసినోలు, రికార్డింగ్ డ్యాన్సులు, అలాగే ఈ కోడి పందాలు వీటన్నిటి మీద ఆ పార్టీ కొన్ని విమర్శలు అయితే చేస్తుంది. అదేంటి అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ కోడి పందాలకు పర్మిషన్ ఇస్తేనే గతంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని డ్రగ్స్ మయం చేస్తుండు, రాష్ట్రాన్ని మత్తులో తెలుస్తున్నా అని చెప్పేసి రకరకాల విమర్శలు చేశారు కదా. ఇప్పుడు మరి మీరేం చేస్తున్నారు అని చెప్పేసి వైసీపీ పార్టీ పెద్ద ఎత్తున వాళ్ళ మీద విమర్శలు అయితే చేస్తుంది సోషల్ మీడియా వేదికగా. అలాగే మరికొన్ని విమర్శలు కూడా ఇప్పుడు సనాతన ధర్మాన్ని రక్షించాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పదే పదే మాట్లాడుతూ ఉంటారు. మనం రీసెంట్గా చూసుకున్న లడ్డు ఇష్యూలో కానీ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి పదే పదే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటారు. మరి సనాతన ధర్మం అంటే రికార్డింగ్ డ్యాన్సులు నిర్వహించడమా, అలాగే క్యాసినోలు నిర్వహించడమా, అలాగే జూదం ఏదైతే ఇప్పుడు ఆటలాడతారు కదా, గుండాట ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని నిర్వహించడం అని చెప్పేసి వైసీపీ పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు అయితే చేస్తూ ఉంది. అంటే మేము చేస్తే ఒకలాగా, ఇప్పుడు మీరు అనుమతిస్తే ఒకలాగా, మరి సనాతన ధర్మాన్ని రక్షించేటోళ్ళు ఇవన్నిటిని ప్రోత్సహించవచ్చా అని చెప్పేసి సనాతనవాది పవన్ కళ్యాణ్ ఎక్కడ అని చెప్పేసి వాళ్ళైతే తీవ్రస్థాయి విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఇష్యూ.